తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుమారుడు కేటీ రామారావు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్, ఇన్ఛార్జ్ గా కూడా బీఆర్ఎస్ పార్టీకి వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. కీలక నేత బీఆర్ఎస్ పార్టీలో. సో తను పాదయాత్ర చేయబోతున్నట్టుగా చాలా క్లియర్ కట్ సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం అవుతున్నటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ వర్గాలలో కూడా పూర్తి స్థాయిలో చర్చాంశకంగా మారింది. సో హుటాహుటిన కేటీ రామారావు పాదయాత్ర చేయడానికి గల కారణం ఏంది? ఇప్పుడు KTR Padayatra వలన ఒరిగినటువంటి కార్యక్రమం ఏంటంటే, సో గతంలో అసెంబ్లీ ఎన్నికలలో కేటీ రామారావుకి సంబంధించినటువంటి పార్టీకి వచ్చినటువంటి సీట్లు 39. ఈ 39 సీట్లలో బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు సుమారు ఒక 7 నుండి 9 మంది పూర్తి స్థాయిలో పార్టీకి రాజీనామా చేసి చాలా క్లియర్ గా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కనుగప్పుకున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాము. ఎమ్మెల్సీలు కూడా పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ కి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీకి పోతున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో జిహెచ్ఎంసీ ఎన్నికల పైన పూర్తి స్థాయిలో పాగా వేసినారు. సో ఈ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాలలో, వార్డులలో పూర్తి స్థాయిలో తిరగడానికి ఇప్పుడు కేటీ రామారావు రెడీ అవుతున్నాడు అనేటటువంటి సమాచారం వస్తున్నది. సో కేసీఆర్ కూడా కేటీ రామారావుకు పిలిపించి మరి ఇదే అంశం చెప్పిండట. గతంలో అసెంబ్లీ ఎన్నికలలో ఓడిపోవడానికి కారణం ప్రజల్లోకి మనం గట్టిగా వెళ్ళలేదు, ఫామ్ హౌస్ పరిపాలన అనేటటువంటి పేరు వచ్చింది, ఫామ్ హౌస్ ముఖ్యమంత్రి అనేటటువంటి పేరు వచ్చింది, బీఆర్ఎస్ నేతలు ప్రజలు కలవలేదు, ఎప్పుడు కల్వకుంట్ల ఫ్యామిలీ, కల్వకుంట్ల కుటుంబ పరిపాలన అనేటటువంటి పేరు వచ్చింది. కాబట్టి అసెంబ్లీ ఎన్నికల్లో ఆల్రెడీ ఏదైతే ఈ అర్బన్ కి సంబంధించినటువంటి నియోజకవర్గాలలో కేటీ రామారావునే మొత్తం పూర్తి స్థాయిలో ఆయన ఇన్ఛార్జ్ గా వ్యవహరించినటువంటి నేపథ్యంలో జిహెచ్ఎంసీ ఎన్నికలలో కూడా కేటీఆర్ ని ఇన్ఛార్జ్ గా పెడితే బాగుంటది అనేటటువంటి ఆలోచనతో కేసీఆర్ డైరెక్ట్ పాదయాత్ర చేయమంటూ కేటీ రామారావుకు చెప్పిండనే ఇన్స్ట్రక్షన్స్ వినబడుతున్నాయి. ఎందుకంటే సుమారు ఒక 8 మంత్స్ ఉన్నది జిహెచ్ఎంసీకి సంబంధించిన ఎన్నికల షెడ్యూల్ రావడానికి. ఈ 8 మంత్స్ లో దాదాపు ఒక 5 మంత్స్ కేటీ రామారావు పూర్తి స్థాయిలో హైదరాబాద్ లో పాగా వేయడానికి రెడీగా ఉన్నాడు. హైదరాబాద్ కి సంబంధించినటువంటి జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలలో తిరగడానికి కేటీ రామారావు రెడీ అవుతున్నట్టుగా కొంత నడుస్తున్నటువంటి చర్చ. కేటీ రామారావుతో పాటు బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్లను పూర్తి స్థాయిలో అన్ని వార్డులలో పెట్టడానికి సిద్ధంగా ఉండనటువంటి సమాచారం వస్తున్నది. ఎందుకంటే జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి వ్యవహారంలో కేటీ రామారావు చాలా సీరియస్ గా తీసుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఓవైపు భారతీయ జనతా పార్టీకి అటు కూటమి సపోర్ట్ కూడా ఆంధ్రాకి సంబంధించిన విషయంలో ఉన్నటువంటి నేపథ్యం కూడా మనం చూస్తా ఉన్నాం. బీజేపీ కూడా దూసుకొని ముందుకు పోయేటటువంటి దశ కనబడతా ఉన్నది. పోయినసారి జరిగినటువంటి అంటే పార్లమెంట్ కి సంబంధించినటువంటి ఎన్నికలలో కూడా అయితే ఈసారి కేసీఆర్ కు ఒక్క సీటు కూడా రాకపోవడం నిజంగా గమనార్థంగానే కనబడుతున్నటువంటి నేపథ్యంలోనే కేటీఆర్ కు కేసీఆర్ కు గట్టి దెబ్బ పడ్డటువంటి సిచ్యువేషన్ కూడా చూస్తున్నాం. భారతీయ జనతా పార్టీకి 8, కాంగ్రెస్ పార్టీకి 8, ఎంఐఎం కు ఒక్క సీటు. అంటే జిహెచ్ఎంసీలో ఒక్క సీటు మనకు రాకపోతే, జిహెచ్ఎంసీలో మనం గెలవలేకపోతే, మన పార్టీ సత్తా చూపించలేకపోతే ఖచ్చితంగా పార్టీ భూస్థాపితమయ్యేటటువంటి దశకు వస్తుంది, పార్టీ గాడిన పడేటటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి సో ఖచ్చితంగా పార్టీని ఒక దశగా ముందుకు తీసుకెళ్లాలంటే బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ బలంగా ఉంది, పటిష్టంగా ఉంది, బీఆర్ఎస్ పార్టీ కట్టలు తెంచుకొని బయటకు వస్తుంది అని చెప్పి ఒకవేళ వీళ్ళు చెప్పుకోవాలంటే వీళ్ళకు ఉన్నటువంటి ఒకే ఒక ఆప్షన్ అది జిహెచ్ఎంసీ. సో జిహెచ్ఎంసీలో పూర్తి స్థాయిలో ఎక్కువ సీట్లు రావడానికి, కాంగ్రెస్ కంటే ఎక్కువ, భారతీయ జనతా పార్టీ కంటే ఎక్కువ సీట్లు తెచ్చుకోవడానికి కేటీ రామారావుకి పూర్తి స్థాయిలో ఏదైతే ఇన్ఛార్జ్ పగ్గాలు ఇద్దామనేటటువంటి ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్టుగా కొంత నడుస్తున్నటువంటి చర్చ. ఇంకోటి, గతంలో బైపోల్ కి సంబంధించిన మునుగోడు ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి విషయంలో అక్కడ ఎట్లయితే ఇన్ఛార్జ్లను ఏర్పాటు చేసినారో, హుజరాబాద్ ఉప ఎన్నికలలో ఇన్ఛార్జ్లను ఎట్లయితే ఏర్పాటు చేసినారో సేమ్ జిహెచ్ఎంసీకి సంబంధించిన ఎన్నికలలో కూడా బీఆర్ఎస్ కి సంబంధించిన కీలక నేతలను ఇన్ఛార్జ్ గా పెట్టి అన్ని నియోజకవర్గాలలో ప్రచారం చేసే దశగా ఇప్పటి నుండే కేసీఆర్ కొన్ని వ్యూహాలు స్టార్ట్ చేస్తా ఉన్నాడు అనేటటువంటి సమాచారం వస్తున్నది. అట్లనే హైదరాబాద్ లో వాళ్ళు చేసినటువంటి IT development కానివ్వండి, హైదరాబాద్ లో వాళ్ళు చేసినటువంటి పలు కార్యక్రమాలు, ఐటీకి సంబంధించినటువంటి ఏదైతే టీ హబ్ కానివ్వండి, IT hub కానివ్వండి, ఇవన్నీ అంశాలపైన పటిష్టంగా కేటీ రామారావు మాట్లాడడానికి ఒక స్క్రిప్ట్ కూడా ప్రీ ప్లాన్ గా తయారు చేసుకున్నటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో కేటీ రామారావు, హరీష్ రావు బీఆర్ఎస్ కి సంబంధించిన కీలక నేతలు సో పాదయాత్రకు దిగినటువంటి పరిస్థితి. పాదయాత్ర తర్వాత కేసీఆర్ షెడ్యూల్ ఉండబోతున్నది అన్ని నియోజకవర్గాలలో, అంటే దాదాపు ఇటు హైదరాబాద్ జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అన్ని నియోజకవర్గాలలో ఇటు కేసీఆర్ భారీ బహిరంగ సభలు కూడా ఉండబోతున్నది. తర్వాత ఇప్పుడు అంతకంటే ముందు గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికలు ఉన్నాయి. సో ఈ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికలలో కూడా ప్రీ ప్లాన్ షెడ్యూల్ ఫిక్స్ చేసి పెట్టిండు కేసీఆర్. సో పటిష్టంగా అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నేతలను కేసీఆర్ ఎర్రవల్లి ఫామ్ హౌస్ కి పిలిపించుకొని కూడా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసినట. మీరు కూడా గ్రామాలలో తిరగండి, గ్రామాలలో వాళ్ళకు అర్థమయ్యే రీతిలో బీఆర్ఎస్ పార్టీ గురించి చెప్పే ప్రయత్నం చేయండి, బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించేటటువంటి ప్రయత్నం చేయండి అంటూ కూడా కేసీఆర్ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి జెడ్పీ చైర్పర్సన్లు కానివ్వండి, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలను అందరినీ రమ్మని చెప్పి వాళ్ళతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. మండలికి సంబంధించినటువంటి ఎవరైతే నేతలు ఉంటారో వాళ్ళందరినీ కూడా పిలిపించుకొని చాలా క్లియర్ గా వాళ్ళకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినట. ఇట్లా చెప్తే బాగుంటది, ఇట్లా ఇట్లా మాట్లాడితే బాగుంటది, వృద్ధులు మన ఓట్లు పడాలా, వృద్ధులు మన వైపే ఉండాలి, పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కూడా బీఆర్ఎస్ పార్టీనే చూడాలి. అంటే గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎన్నికలలో కూడా కొంత పటిష్టంగా బీఆర్ఎస్ పార్టీని ముందుకు తీసుకుపోయే దశలో ఉన్నాడు. ఎందుకంటే పోయినసారి అసెంబ్లీ ఎన్నికలలో అర్బన్ ఓట్ బ్యాంకింగ్ కరెక్టే ఉన్నది, కానీ రూరల్ ఓట్ బ్యాంకింగ్ పూర్తి స్థాయిలో తగ్గిపోయినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. కాబట్టి రూరల్ ఓట్ బ్యాంకింగ్ కూడా పెంచుకోవాలనేటటువంటి ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్టుగా చాలా క్లియర్ కట్ గా కొన్ని వ్యూహాలు వినబడుతున్నటువంటి పరిస్థితి. సో ఇవన్నీ ఆలోచనలో కేసీఆర్ ఒక పటిష్టమైనటువంటి ఒక ప్రీ ప్లాన్ షెడ్యూల్ తయారు చేసి పెట్టుకున్నాడు. ఓవైపు పాదయాత్ర, మరోవైపు గ్రామానికి సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్. సో ఇవన్నీ అంశాలలో కేసీఆర్ ముందస్తుగానే ఉన్నాడనేటటువంటి చర్చ మాత్రం పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి.